హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sitara YouTube channel. రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ పత్రాలనేది కూడా కలిగి ఉండాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సూచించింది. అలాగే ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ఈ పత్రాలు కలిగి ఉంటేనే రైతుల ఖాతాలలో 10,000 నుంచి 20,000 రూపాయల వరకు అయితే నేరుగా డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందని అయితే తెలపడం జరిగింది. అది కూడా ఈ రైతులకు మాత్రమే డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపారు. ఏ రైతుల ఖాతాల్లో ఎంత డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎప్పటి నుంచి ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, అలాగే మొదటగా జిల్లాల వారీగా జమ చేస్తారు కాబట్టి ఏ జిల్లాల రైతుల ఖాతాల్లో కూడా డబ్బులు జమ చేయడం జరుగుతుంది, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కంటే ముందుగానే ఎన్నికల మేనిఫెస్టోలో తెలిపిన విధంగా అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో ఏటా 20,000 రూపాయల డబ్బులు అనేది కూడా రైతులకు అందజేస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఈ మేరకు రైతుల ఖాతాలలో కూడా తొలి విడతగా 10,000 రూపాయలు అనేది కూడా మొదటగా విడుదల చేస్తామని, అదేవిధంగా రెండో విడతగా 10,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కూడా విడుదల చేస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలపడం జరిగింది. చాలామంది రైతులైతే నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో మాత్రం డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే లేదని మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా తేల్చి చెప్పారు. కాబట్టి తగిన పత్రాలను కూడా ప్రతి రైతు కలిగి ఉండాలని, ఈ పత్రాలు కలిగి ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా సకాలంలో అందుతాయని అయితే తెలపడం జరిగింది. మొదటగా మనం చూసుకున్నట్లయితే ఎవరైతే రైతులు మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకున్నారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మొదటగా డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఈ పట్టాదారు పాస్బుక్తో పాటు ఆధార్ కార్డు అనేది కూడా ఖచ్చితంగా ప్రతి రైతు కలిగి ఉండాలి. ఆధార్ కార్డుతో పాటు రేషన్ కార్డు కలిగి ఉండాలి. రేషన్ కార్డు తో పాటు రేషన్ కార్డు కూడా ఒక రెసిడెన్షియల్ ప్రూఫ్గా అయితే తీసుకుంటారు. అంటే ఇన్కమ్ ప్రూఫ్ అనేది కూడా తీసుకోగలుగుతారు. ఇక మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది కంపల్సరీ చేయించుకోవాలి. ఎందుకంటే చాలామంది రైతులు ఈ అప్డేట్ అనేది కూడా చేసుకున్నందుకు రిజెక్ట్ అయితే చేస్తున్నారు. అంటే వారిని కూడా తొలగించడం జరుగుతుంది. కాబట్టి వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేయించుకోండి. అలాగే మొదటగా ప్రతి రైతు కూడా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా నేను చెప్పిన విధంగా చేస్తేనే ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అవడం జరుగుతుంది. ఇప్పటికే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం అనేది కూడా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు వెబ్సైట్ లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. ఈ వెబ్సైట్ లింక్ అనేది కూడా ఓపెన్ చేయగానే మనకి లోగో అనేది కూడా కనిపిస్తుంది. అక్కడ మన ఏపీ సీఎం, అదేవిధంగా మన ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి వర్యుల ఫోటోలు కూడా అక్కడ కనిపిస్తాయి. అదేవిధంగా కింద మనకి లాగిన్ అనే ఆప్షన్ అనేది కూడా, now your status, అలాగే లాగిన్ అనే ఆప్షన్స్ కూడా కనిపిస్తాయి. అక్కడ మనకు వెబ్సైట్ లింక్ అయితే ప్రొవైడ్ చేశారు, కానీ ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి మనకి ఇంకా ఆ యాప్ అనేది కూడా, అంటే ఆ యొక్క లింక్ అనేది కూడా ఓపెన్ చేయలేదు. త్వరలోనే ఓపెన్ చేసి రైతుల యొక్క ఖాతాల్లో డబ్బులు జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. అదేవిధంగా అది ఓపెన్ చేసే లోపు మనం తగిన పత్రాలు అనేది కూడా మన దగ్గర ఉంచుకున్నట్లయితే వెంటనే విడుదల చేసిన వెంటనే కూడా ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఎందుకంటే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నామంటే ఖచ్చితంగా అయితే పథకానికి సంబంధించి డబ్బులు అయితే నేరుగా అయితే జమ చేయడం జరుగుతుంది. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతుల ఖాతాల్లో మాత్రం డబ్బులు అనేది కూడా జమ కావండి. అదేవిధంగా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులకు తేల్చి చెప్పింది, మనకు ఈ డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకోమని అయితే తెలిపింది. కాబట్టి ఖచ్చితంగా అయితే ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకోవాలి. అలాగే ఈ పత్రాలు మీ మీ దగ్గర అయితే ఉంచుకోండి. త్వరలోనే మనకు అప్డేట్ అనేది కూడా రాబోతుంది. అర్హుల జాబితాను కూడా విడుదల చేయబోతున్నారు. పిఎం కిసాన్కి సంబంధించి కూడా ఎవరైనా రైతులకు డబ్బులు అనేది కూడా జమ కానట్లయితే వారు వెంటనే కూడా అప్లై చేసుకోమని అయితే సూచించింది. ఎందుకంటే పిఎం కిసాన్ ఆధారంగానే ఈ అర్హుల జాబితాను కూడా రెడీ చేసే ఉద్దేశం ఉందని అయితే తేల్చి చెప్తున్నారు. అంటే ఖచ్చితంగా అయితే పిఎం కిసాన్కి సంబంధించి, అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు అనేది కూడా పొందుతున్నటువంటి రైతుల్ని ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వారిని ఎవరెవరు డబ్బులు అనేది కూడా పొందుతున్నారో వారందరినీ కూడా అర్హుల జాబితాలో చేర్చే అవకాశం ఉందని అయితే తెలుపుతున్నారు. మనకి ఇంకా అప్డేట్ అనేది కూడా లేదని, ఖచ్చితంగా అయితే పత్రాలు అనేది కూడా కలిగి ఉండి నిజమైన రైతులు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపారు. ఇప్పటికే చాలా ఆలస్యమైంది కాబట్టి అనేక పథకాల ద్వారా ఇప్పటికే కూటమి ప్రభుత్వం రైతులకు డబ్బులు అనేది కూడా అందజేస్తుంది కాబట్టి ఈసారి మాత్రం వాయిదా అయితే వేయకుండా నేరుగా డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేయాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. కాబట్టి వెంటనే కూడా ప్రతి రైతు నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోండి. నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా మీరు రెడీ చేసుకొని ఆన్లైన్లో అప్లై చేసుకున్నారంటే అర్హుల జాబితాలో కూడా మీ పేరు నమోదు అవ్వడం జరుగుతుంది. వీటితో పాటు వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. దయచేసి చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం చేస్తున్నారు. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ప్రతి రైతు కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోండి. ఇక జిల్లాల వారీగా జమ చేస్తారు కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే కూడా అప్లై చేసుకుంటారు. Thank you for watching our video.